అందరము కలిసి 2 నిమిషాలు ప్రార్థన చేసి ఆశీర్వాదం తీసుకుందాం. అందరూ చేతులు ఆకాశం వైపు చాపుదాం. అందరి క్షేమం కొరకు ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డలో, ప్రతి బిడ్డ, మన వీధి వారు, గ్రామస్తులు, దేశస్తులు, ప్రతి విశ్వాసి, ప్రతి దైవజనుడు, ప్రతి సువార్తికుడు అందరూ దేవుడి చేత బహుగా ఆశీర్వదించబడాలని నోరు తెరిచి ఏకస్వరముతో, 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 ఏకస్వరముతో ప్రార్థన చేద్దాం. అందరూ ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు పాలు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. ఏకస్వరముతో ప్రార్థన చేద్దాం. అందరూ హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ప్రభా, వ్యాధులతో, బాధలతో, దుఃఖముతో, కన్నీటితో, సమస్యలతో, కలవరముతో ఉన్న ప్రతి బిడ్డకు విడుదల, విడుదల, విడుదల దేవా. వ్యాధులతో, బాధలతో, దుఃఖముతో, కన్నీటితో, రకరకాల సమస్యలు, రకరకాల మానసిక బాధలతో ఉన్న వారికి విడుదల ఇవ్వండి దేవా. శాంతి ఇవ్వండి అయ్యా, సమాధానం ఇవ్వండి అయ్యా, నెమ్మదినివ్వండి దేవా. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటే దేవా, అందరూ రెండు చేతులు ఆకాశం వైపు చాపుదాం. ప్రభా, నీ యొక్క రాకకు అందరిని బలపరచండి, పరిశుద్ధపరచండి. శ్రేష్టమైన వాక్యము మీ దాసుల ద్వారా మాకు వినిపించు ప్రభా. మేము బ్రతుకు కాలమంతయు మీ రాక వచ్చిన వరకు నాయన వాక్యానుసారమైన జీవితాలు మాకు దయచేయి దేవా. వాక్యానుసారమైన బ్రతుకులు అనుగ్రహించు ప్రభు నాయన. అయా నాయన, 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 లోకం వైపు చూడక, ఎడమకి కుడికి తొట్రిల్లిపోకుండా ప్రభా, మా కొరకు కల్వరిగిరిలో ప్రాణం పెట్టవేసయ్యా. నీ వైపు చూస్తూ మా ఆత్మీయ జీవితాలను ముందు కొనసాగించడం మీ ఆత్మతో నింపండి మా ప్రభు, నింపండి నాయన, బలపరచండి దేవా. ఇదిగో ఈ యొక్క సభను 3 దినాలు చక్కటి వాతావరణం ఇచ్చాం. సేవకులందరినీ వాడుకున్నాం, గాయకులను వాడుకున్నాం, అందరినీ మీరు వాడుకున్నారు మా ప్రభా. అందరికీ రెట్టింపు ఆశీర్వాదాలు, రెట్టింపు దీవెనలు అనుగ్రహించండి. వారి వ్యాపారాలు, వారి చేతి పనిని, వారి కుటుంబాలను నూరంతులుగా, వెయ్యంతులుగా అబ్రాహాము ఇస్సాకు వలె ప్రభా మీరు ఆశీర్వదించమని మీ రక్షణ స్థలంగా అప్పగించుకుంటూ దైవ వర్తమానం అందించిన బిడ్డలకు ఆయుష్, ఆరోగ్యం, శక్తి, బలమిచ్చి బహు బలముగా మీరు వాడుకోమని ప్రభు మనందరి ప్రార్థన ఆలకించి జయమును విజయమును అనుగ్రహించిన దేవుడికి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం.
దేవుడికి స్తోత్రం. స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, స్తుతులు నాయన, గొప్ప తండ్రి ప్రభువా, ఆది నుంచి అంతవరకు ఈ లోకాన్ని కాపాడుతున్న ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు బాబు. ఇదిగో నాయన, నీ దైవ సేవకుడు చెప్పిన పద్ధతిని బట్టి ప్రభువా, ఈ కుటుంబాన్ని మీరు ఎంతగానో ఆదుకుంటున్నారు ప్రభువా. నా తండ్రి, ఒక పక్క నుంచి వేదన, ఒక పక్క నుంచి వాడుకోవడం మీరు చేస్తున్నారు ప్రభువా. నాయనా, నాయనా, మరి అటువంటి ధైర్యం ఈ బిడ్డకి ఇచ్చినందుకు మీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఇంకా దైవ ఒకటి మీరు బలపరచండి ప్రభు నా తండ్రి. నాయనా మరి ఆ బిడ్డను కూడా మీరు ముట్టండి ప్రభు నా తండ్రి. నా తండ్రి మీకు వందనాలు సూత్రాలు బాబు. అయినా సర్వం తెలిసిన సర్వాధికారి మీరే ప్రభు, సర్వం మీరే నాయనా తండ్రి, అన్నీ మీరే అన్నారు ప్రభు నా తండ్రి. ఇదిగో నాయనా, ఇదిగో దైవ సేవకుడు మరి ఎంతో మంచి వాక్యము మరి వినిపించాడు ప్రభు నా తండ్రి. ఆ వాక్కు విన్నవారు ఎవరైనా సరే దేవుడి పట్ల ప్రేమ చూపించవలసిందే ప్రభు నా తండ్రి. అటువంటి వాక్యం ఈరోజు విన్నాం ప్రభు. మీకు వందనాలు తండ్రి. మరి ఆ దైవ సేవకును కూడా మీరు దీవించండి ప్రభు నా తండ్రి, కనికరించండి ప్రభు. సర్వం మీరే, సర్వాధికారి మీరే ప్రభు. ఈ లోకాన్ని అయినా ఈ లోకాన్ని మొత్తం అంతా ఆదరించి పోషించి జీవించి నాయన ఆశీర్వదించున్నారు ప్రభు నా తండ్రి. నాయన మరి ఈ చిన్న ప్రార్థన మీ సన్నిధి చేర్చుకోమని నా ప్రభైన యేసయ్యను అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
దేవాని స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడానికి స్తోత్రము, పరమందు ఆసీనుడానికి స్తోత్రము నాయన. నా తండ్రి ఇదిగో ప్రభువా, ఈ సభల నిమిత్తము నాయన దేవా 3 దినాలు ప్రభువా నీ సేవకులను ప్రభువా నిలబెట్టుకొని ప్రభువా అనేక స్థలాల నుండి ప్రభువా పిలవబడిన సేవకులు అందరినీ ఇక్కడ రప్పించుకొని ప్రభువా అద్భుత రీతిగా నాయన నా తండ్రి మా అందరితో దేవా నా తండ్రి నీ దాసుల్లో ఉండి మాతో మాట్లాడావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఇదిగో నాయనా నా తండ్రి నీ దాసుడు నిలబెట్టుకొని ప్రభువా నా తండ్రి యోధాతాను దావీదును ప్రభువా నా తండ్రి నా తండ్రి ఎంతగానో దేవా ప్రేమించాడు ప్రభువా. నా తండ్రి నా తండ్రి నువ్వైతే ప్రభువా గొప్ప దేవుడా మా కొరకు నీ ప్రాణాన్ని అర్పించావు తండ్రి. అయా నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. ఇదిగో నాయనా నా తండ్రి దేవా నా తండ్రి నీ సేవకులుగా నీ పిల్లలుగా ప్రభువా దేవా నా తండ్రి మేము అందరము ప్రభువా నీ రాజసువార్తను చేయకపోతే మాకు శ్రమ అని చెప్తున్నావు తండ్రి. గొప్ప దేవుడా నీకు వందనాలయ్యా. ప్రతి ఒక్కరూ ప్రభువా నీ రక్తంలో కడగబడే ప్రతి ఒక్కరూ ప్రభువా నా తండ్రి నీ రాజసువార్తలో ప్రభువా మరణమంత వరకు మేము నడిచెదము గాక. గొప్ప దేవుడా నీకు వందనాలు, వందనాలు ఆయన. దేవా ఇదిగో ఈ స్థలములో ఉన్న ప్రభా సేవకులను సంఘబిడలను ప్రభా నా తండ్రి ఆయా స్థలాల్లోంచి వచ్చిన నీ బిడ్డలందరినీ ప్రభా నీ హస్తాలకు అప్పగిస్తున్నాము తండ్రి. అందరి మీద మీ ప్రసన్నత ఉంచండి, మీ సన్నిధి ఉంచండి, మీ సన్నిధి కాంతిని బిడ్డల పైన ఉదయింప చేయండి ప్రభా. నీతి సూర్యుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. సాయం చేసి దీవించి ఆశీర్వదించమని మీరే మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సమయం ఇచ్చిన దేవుని దాసులకి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఆమేన్.
అందరము.
స్తోత్రము నాయన, మహాపరిశుద్ధుడా, మంచి దేవుడా, నీ ఘనమైన పాదాలకి వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లింటున్నాము నాయన. మాలో నాలో ఏ మంచి లేనప్పటికీ మంచి సమయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లింటున్నాం. మా ఆత్మీయ తండ్రిని బట్టి వందనాలు బాబు. ఆయన చేసిన ప్రార్థన, కన్నీరు రోదన నా తండ్రి గారు వారి బిడ్డల మీదే కాదు మా మీద కూడా ఉన్నదని నమ్మాలి బాబయ్య. మరి David paul బాబును పిలుచుకున్న విధానాన్ని బట్టి వందనాలు. ఒంటరిగా పోరాడాడు బాబయ్య నా తండ్రి గారు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని బాబయ్య, ఎన్నో నా తండ్రి అవసరాలు కలిగి ఉన్నప్పటికీ నాయన నీవేపే చూశాడయ్యా కుమారుడు బాబయ్య. నాయన కుమారుని పట్టుకున్నావు తండ్రి, నాయన బలపరిచావు తండ్రి. ఇచ్చిన భార్య బలహీనరాలు ఉన్నది బాబయ్య నాయన, ఎంతో శోధించబడినప్పటికీ నాయన నీ కార్యాలు ఆగకూడదని నాయన నా తండ్రి సాగిపోవటానికి నాయన నువ్వు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు స్వామి, స్తోత్రాలు నాయన. తండ్రి పాస్టమ్మ గారిని జ్ఞాపం చేసుకోండి. బిడ్డలు ఇచ్చిన నలుగురు బిడ్డలు మీ చేతులకు అప్పగింతున్నాం. మరి 3 దినాలు కూడా ఘనముగా జరిగించుకున్నాం. వాతావరణం అనుకూలం లేనప్పటికీ నాయన చక్కగా జరిగించిన విధానాన్ని బట్టి వందనాలు స్వామి, స్తోత్రాలు తండ్రి. అయ్యా గొప్ప దేవుడా, ఆరో సభ నాయన నా తండ్రి గారు మరి రాత్రి నాయన నీ సేవకులు ఏం మాట్లాడనై ఉన్నారో బాబు నాన్న తండ్రి గారు. అయ్యా నా తండ్రి గారు కుటుంబానికి సేవ పరిసారి కూడా నాయన నా తండ్రి కుమారుతో మీరు మాట్లాడండి. దేవానికి వందనాలు స్తోత్రాలు. నీ దీని సేవకులందరినీ కూడా మీ చేతులకు అప్పగించున్నాం. మీ తలవలో నిలబెట్టుకున్న ప్రతి ఒక్కరిని కూడా విశ్వాసుల మొదలుకి నాయన మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. దూరం నుంచి వచ్చిన చాలామంది బిడ్డలు ఉన్నారు తండ్రి, వారిని బట్టి కూడా వందనాలు స్తోత్రాలు చెల్లింటున్నాం తండ్రి. నీ మేలుల ఆశీర్వాదంతో నాయన బిడ్డను నింపండి, మీ చేతులకు అప్పగిందాం. ఇంకా అనేక చోట్ల అనేక తలాల్లో నీ కుమారుని వాడుకోండి బాబయ్య. సువార్త వందల ఆత్మలు బాబు, వందల గ్రామాలు తిరిగాడు అయ్యా నా తండ్రి గారు. సువార్తలు ఎంతో ఘనముగా ఆసక్తి కొలది నాయన నా తండ్రి నాయన కుమారు దగ్గర ఏమీ లేనప్పటికీ నాయన నా తండ్రి ఎంతగానో ఉద్యముగా నాయన కుమారుని నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు. మరి తండ్రి ఇంకా బలముగా వాడుకోండి. అలాగే తండ్రి బిడ్డలు కూడా మా పరిసరాన్ని కూడా అభివృద్ధిపరచండి నాయన. మా పరిసరాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని మీ చేతులకు అప్పగించుకుంటూ నాయన నీకు వందనాలు స్తోత్రాలు. ఇంతవరకు పాటల ద్వారా ఆత్మ ఆరాధన ద్వారా మీరు మహిమ పొందుకున్నారు తండ్రి. గొప్ప దేవుడా నీకు వందనాలు. నీ సేవకులు నిలబెట్టుకొని తండ్రి నాయన మాకు మా కుటుంబాలకు కావలసిన వర్తమానం కుమారు ద్వారా మాట్లాడి మహిమ పొందుకోమని తండ్రి నాయన నా తండ్రి సేవకులు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసే నామాన్ని చిన్న ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
స్తోత్రం దేవా, పరిశుద్ధుడా పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, దయగల దేవా, కృపగల దేవా, మీకే స్తోత్రము నాయన, స్తోత్రము తండ్రి. పరిశుద్ధుడా అయ్యా తండ్రి, ఉదయకాల సమయంలో తండ్రి మిమ్మల్ని ఆరాధించే భాగ్యం మాకు దయచేసినందుకు అయ్యా మీకే కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. అయ్యా 3 దినాలు తండ్రి ఈ ఉపవాస కూటాల్లో మీరుండి ప్రభువా అయ్యా సేవకులను బలపరిచి నాయన మీ ఆత్మతో నింపుకుని తండ్రి అయ్యా ఈ 3 దినాలు తండ్రి మీరు బలంగా నాయన వాడుకుంటున్నందుకు మీకు వందనాలు ప్రభువా.
అయ్యా మీరు సేవకులను ఎంతగానో బలపరిచి నడిపిస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. అయ్యా సేవకులు మీ ఆత్మతో నింపి నడిపించు నాయన తండ్రి. వాక్యంలో మీరుండండి తండ్రి ప్రభువా, మీకు వందనాలు. అయ్యా పాటల్లో మీరున్నారు, ఆరాధనలో మీరున్నారు తండ్రి, మీకు వందనాలు. అయ్యా పరిశుద్ధాత్మదేవ వాక్యంలో మీరుండండి తండ్రి, ప్రజలందరితో మాట్లాడండి ప్రభువా తండ్రి. అయ్యా చీకట్లో ఉన్న వారికి వెలుగునిచ్చే దేవుడు నాయన ప్రభువా. అయ్యా పరిశుద్ధాత్మదేవ మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు నాయన తండ్రి ప్రభువా. అయ్యా ఎంతోమంది ప్రజలు ప్రభువా శాంతి సమాధానం లేక లోకంలో నశించిపోతున్నారయ్యా. అయ్యా ప్రతి బిడ్డ నాయన యవనస్తులందరికీ కూడా తండ్రి సమాధానం దయచే ప్రభువా, శాంతి సమాధానం దయచే ప్రభువా, ప్రజలందరికీ శాంతి సమాధానం దయచే ప్రభువా. అయ్యా హృదయాలను కడుగు నాయన, హృదయ శుద్ధి గలవారు ధన్యులన్నావయ్యా ప్రభువా. ప్రతి హృదయాన్ని కడగండి ప్రభువా తండ్రి, మీ ఆత్మతో నింపండి దేవా, మీ ఆలోచనతో జ్ఞానంతో నింపండి నాయన, మీకు వందనాలు ప్రభువా. అయ్యా నాయన ప్రభువా, అయ్యా లోకాశల్లో పడి ప్రభువా ఎవరు ఏం చేస్తున్నారో తెలియని స్థితిలో ఉన్నారు ప్రభువా. అయ్యా నాయన ప్రభువా ప్రతి ఒక్కరికి జ్ఞానం కొదువై ఉన్నది ప్రభువా తండ్రి నాయన. అయ్యా మృగాల వలె ప్రవర్తిస్తున్నారు ప్రభువా తండ్రి, ఒకరు ప్రాణాలు ఒకరు తీసుకుంటున్నారు ప్రభువా తండ్రి. అయ్యా నాయన ప్రభువా ప్రతి హృదయాన్ని కడుగు నాయన ప్రభువా, మంచి ఆలోచన మంచి జ్ఞానం దయచే నాయన, ప్రతి బిడ్డకి శాంతి సమాధానము దయచే ప్రభువా, మీ రక్షణ ఆనందం ప్రజలందరికీ దయచేయండి ప్రభువా. అయ్యా మీ సన్నిధిలో ఉండాలన్న ఆలోచన జ్ఞానం ప్రతి బిడ్డకి దయచే ప్రభువా, మీ రక్షణ ప్రజలందరికీ దయచేయండి ప్రభువా. అయ్యా పరిశుద్ధాత్మదేవా నాయన, అయ్యా పాపుల కొరకు వచ్చిన దేవుడు నాయన, రోగుల కొరకు వచ్చిన దేవుడు నాయన ప్రభువా. ఎంతోమంది పాపంలో పడి నశించిపోతున్నారయ్యా ప్రభువా. అనేక రోగాలతో ప్రభువా, భయంకరమైన వ్యాధులతో తండ్రి పీడింపబడుతున్నారయ్యా తండ్రి. ప్రతి బిడ్డని స్వస్థపరచు నాయన, పాపములో శాపములో నుండి విడిపించు తండ్రి, ప్రతి బిడ్డకి రక్షణ దయచే ప్రభువా. అయ్యా మీ నామం మహిమార్థంగా నడిపించు తండ్రి. అధికారులతో మాట్లాడు ప్రభువా, అధికారుల్లో యవనస్తుల్లో ప్రజల్లో మీరు ఉండండి తండ్రి. అయ్యా మీ ఆలోచనతో జ్ఞానంతో నడిపించండి నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా అయ్యా నాయన ఇదిగో ప్రభువా 2 దినాలు తండ్రి బహుబలంగా సేవకులు నాయన బలపరిచి నాయన మీరు ఎంతగానో ఆదరించి నడిపిస్తున్నందుకు వందనాలు ప్రభువా. ఈ దినమంతా కూడా తండ్రి వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచి ప్రభువా, వాక్యంలో మీరుండి తండ్రి మీ నామం మహిమార్థంగా నడిపించండి. అయ్యా మా సేవకులను ఎంతగానో మీరు బలపరచండి నాయన. అయ్యా వారికున్న శ్రమలు మీకు తెలుసు ప్రభువా తండ్రి ప్రభువా. అయ్యా నాయన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు ప్రభువా. ఎన్నో సమస్యలు ప్రభువా, శ్రమలు ప్రభువా, ప్రతి సమస్య నుండి శ్రమల నుండి విడిపించు తండ్రి నాయన. అసాధ్యమైనది ఏముంది ప్రభువా. అయ్యా సేవకుల్లో మీరుండండి ప్రభువా, ఆయన ఒక స్థితిని మీరు మార్చండి ప్రభువా.
మీరే సహాయం చేయండి నాయన. చెప్పుకోలేని బాధలు ప్రభువా ప్రతి సమస్య నుండి విడిపించు నాయన, సహాయం చేయండి నాయన. ఇచ్చిన పాస్టరమ్మ గారిని కూడా మీ కృపలో నాయన జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా వచ్చిన ప్రతి సేవకులు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని అయ్యా మీరు బహుబలంగా వాడుకుని బలపరిచి నడిపించమని తండ్రి. అయ్యా మీ నామం మహిమార్థంగా నడిపించి సహాయం చేయమని తండ్రి. జరగబోయే కార్యమంతట్లో మీరుండి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
చేసుకోండి, మీ వాక్యం చేత నింపండి, ప్రార్థనాత్మ చేత ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని, ఆయా వాక్యంలోనూ ప్రార్థనలోనూ ఇంకనూ మేము పురుగొల్పబడడానికి ప్రభువా మీరే మాకు సహాయం దయచేయమని, మా ద్వారా మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
బాబు ఈరోజు నీ దైవజనుడి నోటి ద్వారాగా బాబు నాన్న నీ దైవజనుడు ప్రభువా నాన్న కంఠస్వరముతో వాడుకో ప్రభువా. నీ దైవజనుడు ప్రభువా మాట కాదు ప్రభువా ఇది బాబు, నీ మాట ఏ వాక్యము ఏ వాగ్దానం ఇవ్వబోతున్నావో యేసయ్యా తండ్రి మాకి నువ్వు మంచి ప్రభువా ప్రభువా ఈరోజు మాతో మంచిగా వాగ్దానం ధరించబోతున్నావు తండ్రి. బాబు నీ వాక్యము బాబు మా జీవితాలు ఒక మధురంగా మారిపోతాయి తండ్రి. నీ దైవజనుని నీ పులిపీఠ మీద ఇక బొగ్గుగా వాడుకుంటామని తండ్రి నమ్ముచున్నాము తండ్రి. నీ కృపాన్ని దయా కనికారం చూపమని ఈ చిన్న ప్రార్థన పాదాలు పెట్టుకో అడిగిచున్నాను తండ్రి, ఆమేన్.
ప్రభువా ఇక్కడ ఉంచండి ప్రభువా, నీ దేవదూతల సన్నిధి ప్రభువా. ఈ ప్రభా ఈ క్షణాన్ని మా ప్రభువా ప్రతి ఒక్కరు ప్రభువా దేవా నీ వాక్యాన్ని అనుసరించేలాగా ప్రభువా వారి హృదయాలను తట్టండి ప్రభువా. దేవా నీ దూతల కావలు ఉంచండి. అపవాది క్రియలు ఇక్కడ జరగకుండా ప్రభువా, అపవాది తలంపులు ప్రభువా ఇక్కడ రానవ్వకుండా ప్రభువా నీ
ఒక క్షణము మమ్మల్ని మర్చిపోతే మేము ఏమైపోతామో తండ్రి. అయ్యా మా ఊపిరి ఆగిపోయేంత వరకు కూడా నీ మందిరములో నిన్ను ఆరాధిస్తాము ప్రభువా, నీ నామాన్ని ఘనపరుస్తాము తండ్రి. ఈ లోకములో మేము అతిశయించడానికి ఏమీ లేదు ప్రభువా, మా అతిశయం అంతయు కూడా నీవే తండ్రి. అయ్యా మా ఊపిరి ఆగిపోయేంత వరకు ఈ లోకములో మనుషులందరూ మమ్మల్ని అవమానించిన తండ్రి, మేము నీ వైపే చూస్తాం యేసయ్యా. నీ సన్నిధిలోనే ఆనందిస్తాము తండ్రి, నీ మందిరములోనే సంతోషిస్తాము ప్రభువా. ఈ లోకాన్నంతా కూడా పెంటగా ఎంచుకుంటాము ప్రభువా. మాలో తప్పిదాలుంటే క్షమించండి నాన్న, మాలో నీకు వ్యతిరేకమైన క్రియలుంటే మమ్మల్ని క్షమించండి అయ్యా. అయ్యా నీవు మమ్మల్ని ప్రేమించడానికి మేము ఏపాటి వారము తండ్రి. నీవు మమ్మల్ని జ్ఞాపకము చేసుకొనడానికి మేము ఏపాటి వారము ప్రభువా. అయ్యా ధూళి వంటి వారము ప్రభువా, మట్టి వంటి వారము ప్రభువా. అయ్యా ఎందుకు పనికి రాలేని వారము తండ్రి. మమ్మల్ని ఎన్నుకున్నావయ్యా, మమ్మల్ని ఇట్లి రీతిగా నిలవబెట్టవేసయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు ప్రభువా. ఈ లోకములో మనుషుల వైపు మేము చూడము ప్రభువా. అయ్యా ఇక్కడ ఏ బిడ్డ అయితే కన్నీరు కార్చినదో నీకు తెలుసు ప్రభువా. ప్రతి ఒక్కరి హృదయంతో మీరు మాట్లాడుచున్న దేవుడు ప్రభువా. మనుషులమైన మేమైతే పై స్వరూపాలు చూస్తాము, కానీ నువ్వు హృదయాంతరంగమును చూచుచున్న దేవుడు ప్రభువా. ప్రతి ఒక్క కన్నీటిని నువ్వు నాట్యముగా మార్చబోతున్నావు దేవా. అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకునండి ప్రభువా. అయ్యా ఈ ఆరాధన అంతట్లో కూడా నీ అభిషేకాన్ని కుమ్మరించి ఉన్నారని మేము నమ్ముచున్నాము తండ్రి. వాక్య పరిచర్యలో మీరుండండి ప్రభువా. అయ్యా ఏ బిడ్డకు ఏ మాటలు అవసరమో తండ్రి, పరిశుద్ధాత్ముడా నీవే నీ సేవకుని ద్వారా ప్రతి ఒక్క బిడ్డతోనూ మాట్లాడమని మొదటి నుండి చివరి వరకు ప్రభువా నీ కృప నీ కాపుదల మా పైన ఉంచి నడిపించమని అయ్యా ఇచ్చిన ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
కూర్చుందాం, అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరచుకుందాం. దేవునికి స్తోత్రం. కుర్చీలు కదపకుండా కూర్చోండి, కుర్చీలు లెవెల్లో ఉంచండి. హల్లెలూయా. పిల్లరా, చక్కటి ఆరాధన నడిపించిన చెల్లెమ్మకి ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన రెండే రెండు పాటలు వాక్యంలో మనం వెళ్ళిపోదాం. గాయకులు జోసఫ్ గారు ఉన్నారు మన మధ్యలో. మరి మనతో పాటు అనేక కొన్ని గ్రామాల్లో సువార్తను ప్రకటించిన మంచి సువార్తికులు, గాయకులు. వారు వచ్చి ఒక పాట పాడిన తర్వాత మరొక పాట సారుడమ్మ గారు ప్రత్యేకమైన పాట పాడతారు. అమ్మ ఎదురుకొచ్చండి, అమ్మ ఎదురు ప్లేస్ ఉంది, ఎదురుకొచ్చండి. ఓకే, అందరూ గట్టిగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుచుకుందాం.
హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను చూడకుండా ఉండలేనయ్యా, నిన్ను పాడకుండా బ్రతుకలేనయ్యా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా ప్రభువా నాయనా. నిన్ను
మూసుకొని దేవునికి దేవా వందనాలు, స్తుతులు ప్రభువా, స్తోత్రములు నాయన. అయ్యా, గడిచిన సంవత్సరం మొదలుకొని ప్రభువా ఈ సంవత్సరాంతం వరకు మమ్మలను, మా కుటుంబాలను, బంధువులు, స్నేహితులను, శ్రేయోభిలాషులను దాచి ప్రభువా మీ యొక్క ఉచితమైన కృపలో భద్రపరిచారు. అందరిని బట్టి వందనాలు దేవా. మరి నాయన స్తోత్రములు తండ్రి, ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క ఉపవాస కూడికలను నాయన మీరు ఘనముగా జరిగించండి. ఈ రోజునైనా స్తోత్రం మొదటి దినమును ప్రభు విధంగా చక్కగా జరిగించారు. అందరిని బట్టి మీకు వందనాలు. రావాల్సినటువంటి ప్రతి ఒక్క బిడ్డను తోడుకుని రండి. దేవ ఆత్మీయ కార్యములు జరిగించండి నాయన. దేవా కానను ఎందులో ప్రభా దేవా వందనాలు స్తోత్రములు తండ్రి, నీళ్లను ప్రభా స్తోత్రములు తండ్రి ద్రాక్ష రసంగా మార్చారు. దేవా అద్భుతములు చేసిన దేవుడవు నాయన. నువ్వు ఎక్కడైతే ఉంటావో అక్కడ అద్భుత కార్యములు జరుగుతుంది ప్రభు. అయ్యా వందనాలు స్తోత్రములు తండ్రి ప్రభు. ఇప్పుడు దాకా నాయన నీకు దూరంగా ఎవరైతే ఉన్నారో ప్రభు ఈ యొక్క కూడికల ద్వారా వారు ఆకర్షించబడుటకు సహాయం చేయండి నాయన. వందనాలు తండ్రి. చెదిరిపోయిన వారు అయ్యా వందనాలు స్తోత్ర, ఇరుకులో ఉన్నటువంటి వారికి వెలుగు కలుగును గాక నాయన. దేవా చీకటిలో ఉన్న వారిని ఆశ్చర్యమైన వెలుగులో నడిపించండి. మీ మందిరానికి దూరమైనటువంటి వారిని సమకూర్చండి. పడిపోయిన ప్రాకారములు తిరిగి కట్టండి. దేవా వందనాలు స్తోత్రములు తండ్రి. మిగిలిన ప్రభువా ఇప్పుడు ఏర్పాటు చేయబడినటువంటి రోజు దాసుల ద్వారా అందరితో మాట్లాడండి. దేవా వందనాలు స్తోత్రం. ఆది నుండి అంతవరకు మీరే అధ్యక్ష వహించండి. రాబోతున్నటువంటి అయా దినములు కూడా ఆయన క్షేమాభివృద్ధి కలిగజేయండి. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఈ కూడికలను అయా చేయమని, అట్లనే ప్రభువా మీ దాసురాలు కూడా బలపరచండి, మీ దాసుని బలపరచండి, మీ శక్తితో నడిపించండి నాయన. దేవవందనాలు స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్కరు మీ చేతులకు అప్పగించుకొనుచు యేసు నామములో మిక్కిలంత బ్రతిమాలి వేడుకొనుచున్నాము.
యెరూషలేము యెహోవా కట్టుచున్నవాడని వారు గాయములన్నీయు
వారి గాయములన్నీయు బాగు చేయువాడని దేవునికే స్తోత్రము గానము చేయుటయే మంచిది.
బాగు చేయువాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
మనమందరము స్తుతి గానము చేయుటయే
మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. యేసు రక్తమే ప్రభు రక్తమే ప్రభు రక్తం సంపూర్ణ విజయం. అపవాదు క్రియలకి అనంత నాశనము కలుగునుగాక. క్రీస్తు మహారాజుకే, రానే ఉన్నారా రాజుకే. God bless you, God bless. అందరికి వందనాలు. Thank you, God bless you. అలాగే పాస్టమ్మ గారు కొరకు, అలాగే పుష్ప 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 పాస్టమ్మ గారు, అలాగే మరి జ్యోతి అని ఒక అమ్మాయి ఉంది పెద్ద చర్చిలో, ఆమె హాస్పిటల్లో ఉంది. ఆమె ఒకసారి చిన్న ప్రార్థన చేద్దాం, రెండు చేతులు పైకి ఎత్తి ప్రార్థన చేద్దాం. ప్రభా నీ బిడ్డలందరూ ముట్టండి అయ్యా, ముట్టండి అయ్యా, ముట్టండి దేవా. మీ యొక్క నాయన చిత్తము వారి జీవితము నెరవేర్చు ప్రభా నాయన. ఇదిగో పుష్పాన్ని జ్ఞాపకం చేసుకోండి. బహుగా దుఃఖిస్తున్న బిడ్డలు, శోధింపబడుతున్న బిడ్డలు, బహుగా నలిగిపోతున్న బిడ్డలు నాయనా నీ కృపలో జ్ఞాపకము చేసుకోమని నీ పాదములు పట్టుకుని మేము ప్రార్థన చేస్తున్నాము. అయ్యా మీ రక్షణ స్థలకు నీ బిడ్డలు అప్పగించుకుంటున్నాం. ప్రతి బలహీనులను ప్రభా, ప్రతి బిడ్డను, ప్రతి బిడ్డను, ప్రతి బిడ్డను నాయనా అయ్యా వారికి ధైర్యము, నిరీక్షణ, ఓదార్పు నాయనా నాయనా నాయన నిరీక్షణ, ధైర్యము, ఓదార్పు అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తున్నాం. అయా శ్రమల్లో అల్ప విశ్వాసపు మాటలు రాకుండా, శ్రమల్లో బాధల్లో నిన్ను తృణీకరించకుండా, అయా శ్రమల్లో నిలుచున్నవాడు నావాడు అంటున్నావు ప్రభా. అయా శ్రమల్లో నీళ్ళు నిలుచుండే కృప దయచేయమని, అయా సహాయము చేయమని, బలపరచమని. లోకము మాకెవరికి శాశ్వతము కాదు ప్రభా, మీకే, మీ రాజ్యమే మాకు శాశ్వతమునైనా. హల్లెలూయా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ ఆయన పిల్లలైన మనందరికీ, ఈ భూమి మీద ఉన్న సకల పరిశుద్ధులకును, ఈ భూమి అంతటా సేవకులకును, సువార్తికులకును, విశ్వాసులకును, మన కుటుంబాలకును, మన వీధి వారి గ్రామస్తులు, దేశస్తులకును, సకల ప్రభుత్వాలకును, ఆయా స్థలాల ఆయా ప్రాంతంలో బిడ్డలందరికును ఆయన కృప, కనికరము, కాపుదల, ప్రసన్నత, ఆయన ఆశీస్సులు, ఆశీర్వాదాలు, ఆయన నిండు దీవెనలు, ఆయన అభిషేకము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. సంఘము ఆయన మహిమతో నింపబడునుగాక, నూతన ఆత్మలతో నింపబడునుగాక. సహకరించిన బిడ్డలు, ప్రోత్సహించిన బిడ్డలు, ప్రార్థించిన బిడ్డలు అందరికీ ఆరోగ్యమును, శక్తిని, బలమును, పేరు ప్రతిష్టలు, సిరి సంపదలతో నింపునుగాక, నింపునుగాక. నిండు దీర్ఘాయు అనుగ్రహించునుగాక, నిండు దీర్ఘాయు అనుగ్రహించునుగాక. ప్రతి కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించునుగాక.